మా నాన్న మంచోడు, నేను కూడా మంచిదాన్నే, హరీష్ రావే చెడ్డోడు అని ఆమె చెప్పి. ఇప్పుడు హరీష్ రావు ఏమంటాడు? నేను కూడా మంచోడినే, మీరే చెడ్డోళ్ళు అని ఆయన అంటాడు. కానీ యాక్చువల్ గా తప్పంతా ఎవరిది? ఒక ఇంట్లో దోపిడీ, ఒక, ఒక ఇంట్లో దొంగతనం జరిగిందంటే ఆ ఇంటికి కావలా ఉన్నటువంటి తుపాకీ పట్టుకుని వాడు ఎవరు? వాళ్ళదే తప్పు. కేసీఆరే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇన్ని జరుగుతూ ఉంటే ఫామ్ హౌస్లో వండిండు కాబట్టి తప్పు మొత్తం కేసీఆర్. నేను ఏమంటానంటే కేసీఆర్ గొప్ప నేత, కేసీఆర్ మంచి టాలెంటెడ్, కేసీఆర్ మంచి ఒక సంస్కర్త. కానీ ఆయనకు అవకాశం వచ్చి ప్రజల అధికారంలో కూర్చుని పెడితే రాష్ట్రం నాశనం అయితే కూడా పట్టించుకోలే కాబట్టి ప్రజలు ఎదురు తిరుగుతారు తప్ప అంతకన్నా ఎక్కువ ఏం లేదు. కాబట్టి నూటికి నూరు శాతం కవిత చెప్పింది నూరు పాళ్ళ నిజమే. నూరు పా అంటే ఆమె చెప్పింది నిజమే, కానీ ఆ నూరు పాలల్లా కవిత పాలు కేసీఆర్ పాలు కూడా ఉంది. ఈ రాష్ట్రం మోసపోయిన దాంట్లో, ఈ రాష్ట్రం అప్పులలో, ఈ రాష్ట్రం అవినీతిలో, ఈ రాష్ట్రం దోపిడీకి గురి కావడం లోపల కవిత పాత్ర ఉంది. అన్నిటికన్నా ఎక్కువ కేసీఆర్ పాత్ర ఉంది. కేసీఆర్ తప్పు తర్వాతనే హరీష్ రావు తప్పు. హరీష్ రావు పెద్ద ఎత్తున దోపిడీ చేసిండు. రాష్ట్రములో అనేక ఫామ్ హౌజ్లతోని భూములతో కలిగి ఉన్నటువంటి హరీష్ రావు అంతులేని సంపాదన సంపాదించిన అనేది అందరికీ తెలుసు. రాష్ట్రంలో జల్లెడ పడితే వస్తాయి కాబట్టి అవి లోపల లోపల లోపు లోపాయకర ఒప్పందంతో అవి బయటపడకపోవచ్చు. కానీ నాకు తెలిసిన కొన్ని ప్రాంతాల్లో రంగారెడ్డి, మహబూబ్ నగర్, ఈ చుట్టుముట్టు జిల్లాలో చూస్తేనే ఒక ఐదారు ఫామ్ హౌజులు ఉన్నాయి. అనే ఫామ్ హౌజులు అంటే కొన్ని వందల ఎకరాలు అట్లా ఉన్నాయి. కానీ కనబడదు. ఎవరినో వాడిని పెడతాడు, వాడు ఎవడో దొర అనుకుంటారు. కానీ ఆడెవడో ఆందోళన ఎవరినో పెడితే వాడు నిజంగా వాందేనేమో అనుకుంటారు అందరూ. కానీ అసలైన కార్యకర్త ఈయన ఉంటాడు. ఇవి జరిగి పెద్ద ఎత్తున పేదవాడిని కడుపు కొట్టిరు దొంగలు వీళ్ళంతా.